నమస్తే అండి. పుంగనూరులో ఒక బాలిక హత్యకు సంబంధించినటువంటి ఒక భయంకరమైనటువంటి ఘటన రాష్ట్రంలో ఒక సంచలనం అయిపోయింది. అయితే ఈ ఘటనకు సంబంధించి బాధిత కుటుంబాన్ని పరామర్శించడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి బెంగళూరు నుంచి ఈ నెల 9వ తేదీన రానున్నారన్నటువంటి సందర్భంలో, సమాచారం ఉన్నటువంటి సందర్భంలో కూటమి నేతలు అప్రమత్తం అయిపోయారు. ఆగమేఘాలు అయిపోయి కూటమికి చెందినటువంటి ఎమ్మెల్యేలు, మంత్రులు ఉరుకులు పరుగులతో పుంగనూరు వెళ్ళి బాధిత కుటుంబాన్ని పరామర్శించారు. అంతేకాకుండా ఈ ఘటనకు పాల్పడినటువంటి బాధ్యులైనటువంటి వారిని కూడా అదుపులోకి తీసుకొని అరెస్ట్ చేయించారు కూడా. అయితే ఈ ఘటనలో ఒక మహిళ, ఇద్దరు పురుషులు ఉన్నారని తెలుసుకొని పోలీసు అధికారులు వీరిని అరెస్ట్ చేసినట్లుగా సమాచారం. అయితే శనివారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, మిథున్ రెడ్డి, రెడ్డప్ప, కొందరు నాయకులు వీరంతా వెళ్ళి అక్కడ బాధిత కుటుంబాన్ని పరామర్శించడము, వారికి అండగా ఉంటామని భరోసా ఇవ్వటం కూడా జరిగింది. అయితే ఈ నేపథ్యంలో పుంగనూరు వెళ్ళినటువంటి ఈ వైసీపీ నేతలు పరామర్శించిన తరువాత ప్రెస్ మీట్ పెట్టి ఆ ప్రెస్ మీట్లో జగన్మోహన్ రెడ్డి బెంగళూరు నుంచి 9వ తేదీన హెలికాప్టర్లో పుంగనూరు వస్తారు, అక్కడ నుంచి తిరుపతి రేణిగుంట విమానాశ్రయానికి చేరుకొని అక్కడ నుంచి విజయవాడ వెళ్తారని ఈ విధంగా రూట్ మ్యాప్ ఎప్పుడైతే చెప్పారో ఆ వెను వెంటనే కూటమి ప్రభుత్వం అప్రమత్తం అయిపోయింది. అప్పటి వరకు కూడా దీనిపైన ఎటువంటి చర్యలు తీసుకోలేదు, పట్టించుకున్నటువంటి పరిస్థితులు ఉన్నటువంటి వీళ్ళు రేపు జగన్ వస్తే ఏంటి పరిస్థితి, దీన్ని హైలైట్ చేసి విమర్శించేటటువంటి అవకాశం ఉంది, దీనివల్ల కూటమి ప్రభుత్వం పైన ప్రజల్లో వ్యతిరేక భావం ఏర్పడుతుంది, వస్తుంది అని భావించినటువంటి కూటమి నేతలు ఆగమేఘాలపై ఉరుకులు పరుగులు పెట్టించి పోలీసుల్ని ఆ బాధిత కుటుంబానికి న్యాయం చేసే విధంగా అడుగులు వేస్తున్నారన్నటువంటిది అనిపిస్తుంది ఇప్పుడు. అయితే ఎందుకంటే ఆ ఘటనకు బాధ్యులైన దోషులను ఆల్రెడీ అదుపులోకి తీసుకున్నారు కదా, కాబట్టి దీనిపైన మీ కామెంట్ తెలియచేయండి. నమస్తే.